ఏఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కార్పొరేటర్ కందుల నాగరాజు పేదలకు ఉచిత కళ్లద్దల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు కందుల ఇంటి వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఇచ్చేసి పేదల కళ్లద్దల పంపిణీ చేశారు అంతకుముందు జరిగిన ఉచిత కంటి వైద్య శిబిరంలో ప్రజలకు పరీక్షల అనంతరం రాసిచ్చారు వాటిని ఈరోజు ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు కార్యక్రమంలో జనసేన కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు సుమారు నూట యాభై నూట అరవై మందికి ఈ కళ్ళద్దాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే కృష్ణ గారికి ముందుగా స్వాగతం తెలియజేసుకుంటూ మరి మీ అందరికీ తెలుసు నేను గత అనేక సంవత్సరాలుగా మరి సేవా కార్యక్రమాలు ముప్పై సంవత్సరాల పాటు చేస్తున్నాను అందులో ప్రతి కార్యక్రమానికి కూడాను మరి కృష్ణ గారు ఎప్పుడు కూడా నాకు పూర్తిగా మద్దతు తీసి సపోర్ట్ చేస్తున్నారు ఆ సందర్భంలో మరి ప్రతి కార్యక్రమం చేస్తున్నాం అదేవిధంగా మరి వార్డు పరిధిలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలని మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం మరి ఈరోజు చలవు చూసుకుంటే మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతుంది దాంట్లో ఆల్రెడీ ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు రెండు కోట్ల దగ్గర దగ్గర దానికి ఒక ఫ్లోర్ కూడా తయారైపోయింది అతి త్వరలో ఒక వారం లోపు మరి దాన్ని ఇనాగ్రేషన్ చేసుకునే ఉంది అలాగే మరి ఇంకో ఫ్లోర్ కూడా వేయడం జరుగుతుంది అదేవిధంగా మరి ఇక్కడ ముఖ్యంగా మనకి ఏడుగుండు ప్రాంతం మన గత మేము ఎవరం పుట్టక ముందు ఒక ఎనభై సంవత్సరాలు బట్టి కూడా ఉంది అది బాగా పూర్తిగా మురికివాడ మరి దాంట్లోనే ఏంటంటే వాళ్ళకి పక్కా ఇల్లు కట్టిస్తామనేసి మరి ఎమ్మెల్యే గారు ఆయన ఎలక్షన్ టైంలో అదే అదేవిధంగా మనం మేము కూడా దాని వైపు ప్రయత్నం చేస్తున్నాం మరి కలెక్టర్ గారు వచ్చారు ఎమ్మెల్యే గారు అందరూ చూడడం జరిగింది తప్పనిసరిగా మరి ఏడుగురు ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తే మాకు మంచి పేరు వస్తుంది అదేవిధంగా మరి భీరంనగర్ కానీ పూతివార మాన్యంలో మరి పూతివార మాన్యం అంతా కూడాను ఎండమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి దాని గురించి కూడా ఎమ్మెల్యే గారితో చెప్పడం జరిగింది ఎండమెంట్ మినిస్టర్ గారితో వాళ్ళతో మాట్లాడి దాన్ని కూడా క్లియర్ చేస్తే మనకి ఇక్కడ చాలా వెసుబాటుగా ఉంటుంది అదేవిధంగా మరి ఇక్కడ మనకు చాలా సమస్యలు ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా మనకు ఉన్నది ఏంటంటే సిపిఐ ఆఫీస్ పక్కన మనకు ఉన్నటువంటి రోడ్డు పూర్తిగా ఖర్చు అయిపోయింది దాంట్లో మనం ఏంటంటే ఒక ఆఫ్ ఏమో కళ్యాణ్ మండపం ఒక ఆఫ్ ఏమో ప్లే గ్రౌండ్ కానీ లేదా జిమ్ కానీ ఇమ్మని అడగడం జరిగింది నిన్న కూడా కౌన్సిల్ మీటింగ్లో ఎన్ని విషయాలు ప్రస్తావన తీసుకొచ్చాము అదేవిధంగా అదేవిధంగా మరి అంచేతన మరి పూర్తిగా అభివృద్ధి కోసం అభివృద్ధి పక్క సంక్షేమం పక్క ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయి మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ కూడా సుఖ సంతోషంతో ఉన్నారు మళ్ళనే మరి నిత్యం కూడా మరి ప్రజలతో ఉంటూ ప్రజలతో మమ్మేకే ప్రజలతో కలిసిమెలిసి ఎప్పుడే అవసరం వచ్చినా సరే నేను ఉన్నానని చెప్పి మేము ఈ కార్యక్రమం చేస్తాం దాని పూర్తిగా నాకు సహకరిస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారికి నేను ఎప్పుడు కూడా దా తెలియజేసుకుంటాను ఈ సందర్భంగా మరి ఆయనకి ఈరోజు ఎంత ఇబ్బంది ఉన్నప్పుడు కూడా నేను కాకనే కాదన్నా అనేసి ఈ రోజు వచ్చి మరి ఈ కార్యక్రమం భాగస్వామి ందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడారు ఈరోజు ముప్పై రెండవ కార్పొరేటర్ వేరే తగ్గ నాగరాజు గారి కార్పొరేషన్ సుమారు వంద మందికి నూట డెబ్బై నూట డెబ్బై మందికి పేదలకి కలగోలు పండే కార్యక్రమం జరుగుతూ ఉంది నిత్యం ఏదో ఒక సేవా కార్యక్రమంతో ప్రజలతో మొమ్మపోతారు మరి అధికారంలోనే ఆయన జన్మదినంగా ఉంది కాబట్టి ఆ సందర్భంలో కూడా ఇంకా ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు ఆ దేవుని యొక్క ఆశ్యం నాగరాజు గారి ఉండాలని మంత్రిగా కోరుకుంటున్నాం అలాగే నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈ వార్డు అద్భుతంగా అభివృద్ధి జరుగుతూ ఉంది మరి ఇక తెలిసిన రోజుల దగ్గర నుంచి గత ప్రభుత్వం ఇప్పటికి ఎంత తేడా ఉన్నాయో ఇచ్చిన ప్రతి మాట కూడా మేము నిలబెట్టుకుంటాం నియోజకవర్గం మొత్తం మీద ముఖ్యంగా ఈ వార్డులో ఏదైతే మేము హామీ ఇచ్చామో అవన్నీ కూడా ఆమె ప్రాసెస్ అవుతూ ఉన్నాయి మొన్న ఈ రోడ్డు కూడా కంప్లీట్ చేశారు రానున్న రోజుల్లో ఏవైతే బ్యాలెన్స్ వర్క్ ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి మళ్ళీ రేపు కార్పొరేషన్ ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ వేడితో మేము గెలుస్తాం ఎవరు కూడా పోటీలో ఉన్నాను కూడా భయపడే విధంగా మేము ఎలక్షన్ చేస్తాం తెలియజేస్తా ఉన్నాం ప్రజలకు తెలుసు ఇవాళ పరిస్థితి ఆరోగ్య పరిస్థితి రెండు కూడా గ్రహించాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమం ఈ ప్రాంతంలో ఎప్పుడూ ప్రతిరోజు కూడా చూసుకుంటూ వాళ్ళు ప్రజలతో నిత్యం ఉంటున్నాం మా నాగరాజు గారికి అడ్వాన్స్గా జనదన శుభాకాంక్షలు